Hi friends, welcome to Sandhya creative thoughts. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా తొందరగా మనం ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ పాటిస్తే మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో ఈరోజు నేనైతే చూపిస్తా. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే స్టిచ్చింగ్ వీడియోని అయితే పెట్టమన్నారు, అందుకే ఈరోజు అయితే నేనైతే చాలా క్లియర్గా స్టిచ్చింగ్ వీడియో అనేది చూపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా మనమైతే మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ను ఇలా జాయింట్ చేసుకోవాలి. నేనైతే చాలా వీడియోలో మీకు ఎలా జాయింట్ చేసుకోవాలో చూపించాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ అనేది చేయాలి. ఇలా చిన్న చిన్న పాయింట్స్ అయితే నేనైతే చూపిస్తలేను. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ మనం బ్యాక్ వెనకాల డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్ కొరకు ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఫస్ట్ వీటిని అయితే మనం బ్యాక్ పార్ట్లో ఫస్ట్ వీటిని అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ 1 ఇంచుకు ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు 1 ఇంచుకు మనం మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడ 4 ఇంచెస్కి డాట్ పొడవు అనేది పెట్టేసుకున్నాం. దీన్ని ఇలా మధ్యలోకి పెట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్తోని మనం ఇలా ఇక్కడ వరకు కుట్టుకుంటూ రావాలి. చూడండి ఒకసారి, ఇక్కడ ఒకసారి ఇలా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకొని ఇక్కడి వరకు మనం ఇక్కడ ఒకసారి రబ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి కుట్ట అనేది అయిపోయింది. ఇటు సైడ్ కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం ఈ వెనకాల వీ పట్టి ఉంటుంది కదా, వీ పట్టిని చూడండి. నేనైతే చాలా వీడియోలో కటింగ్ వీడియోలో అయితే చూపించాను. ఇలా మన కూర ఉన్న సైడు ఇలా 1 ఇంచుతోని ఇలా పట్టి అనేది మనం కటింగ్ అనేది చేసుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసి ఈ టంక్షన్ ఎంత ఉందో అంత పాదంతోనైతే మనం ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ ఈ డాట్ దగ్గర ఒక చిన్న ఫ్రిల్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. డాట్స్ అనేవి ఎప్పుడు అటువైపు ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ కూడా ఒక చిన్న ఫ్రిల్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా సైడ్కి ఇలా ఇటు సైడ్ అనుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఇలా ఇలా మనకు లైనింగ్ వైపుకు ఇలా తిప్పేసుకొని మనకు దూరం కుట్టు పెట్టుకొని ఇలా కుట్టు అనేది వేసుకోవాలి.
చూడండి, ఈ పట్ట అనేది, ఈ కుట్ట అనేది మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత విప్పేయాలి. బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఇలా జాయింట్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. ఫస్ట్ ఈ డాట్స్ ఉన్నాయి కదా మనకు ఫ్రంట్ డాట్స్, ఈ ఫ్రంట్ డాట్స్ అనేటి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అందులో ఫస్ట్ ఈ మెయిన్ డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకు కొందరికి షేప్ అనేది ఇలా స్ట్రైట్గా వచ్చుడు ఇష్టం ఉండదు. ఇలా కొందరికి షేప్ అనేది ఇక్కడ తక్కువ కావాలనుకున్న వాళ్ళకు ఇలా మనం ఇలా చిన్నగా పెట్టుకోవాలి షేప్ వచ్చేసి. ఇప్పుడు దీన్ని మనం ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్లను ఇలా కలిపేసుకుంటూ ఇలా వేసుకోవాలి. మెయిన్ డాట్ వచ్చేసి చూడండి, మనకు బాగా ఇలా స్ట్రైట్గా అనేది రాదు. ఇప్పుడు మనం ఈ ఇటు సైడ్ మధ్య డాట్ అనేది వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ చంక డాట్ అనేది వేసుకుందాం. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనం వేసుకున్న తర్వాత ఒక్కసారి గోరుతోని ఇలా మనం ఇలా ఇట్లా అనుకున్నామంటే మనకు ఇలా ఉబ్బెత్తుగా రాదన్నట్టు. ఓకేనా? ఇలానే మనం ఇంకో సైడ్ కూడా ఇలానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా రెండు వైపులా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు స్ట్రైట్గా ఉన్నాయా లేవా, ఇవి రెండు కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. నాకైతే కరెక్ట్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ క్రాస్ పట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాం. మనం ఈ షేప్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఇలా మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్, నేనైతే ఒక పీస్ అనేది లైనింగ్ అనేది దీనికి జాయింట్ చేసుకున్నా మెయిన్ క్లాత్కు. ఇప్పుడు ఇంకొక పీస్ అనేది నేను ఇలా ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ పైన పెట్టేస్తున్నా. పెట్టేసి ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇలా కుట్టిన తర్వాత ఈ లైనింగ్ క్లాత్ను ఇటువైపు అనుకొని ఇక్కడ నుంచి మళ్ళొక కుట్ట అనేది కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టిన తర్వాత ఈ లైనింగ్ను మొత్తాన్ని ఇలా ఇటువైపుకు ఫోల్డింగ్ చేసి ఈ మీదికి వెళ్ళి ఒక కుట్ట అనేది వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పైన మనం ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసి ఇక్కడ సమానంగా చూసుకోవాలి చంక దగ్గర చూసుకొని ఇప్పుడు ఇక్కడ మనకు ఎంతవరకు కావాలనో కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి మనం ఎన్ని ఇంచులు, మనకు 2 ఇంచెస్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే 2 ఇంచెస్ ఇలా మనం బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇక్కడ చూడండి చంక దగ్గర కరెక్ట్ ఉన్నదా లేదా అన్నది చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ చంక దగ్గర కరెక్ట్ చూసుకొని ఇక్కడ మనం టేప్తో ఇలా కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు ఎంత వచ్చింది, 2 ఇంచెస్ వచ్చింది. ఈ మధ్యలో ఒకసారి చూసుకుందాం. చూడండి, ఇక్కడ కూడా నాకు 2 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ 3 ఇంచెస్ పెట్టి మనం ఈ షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండింటిని ఈ షేప్ బెల్ట్లు ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసి ఇలాంటి పిన్స్ అనేటి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ 3 ఇంచెస్ ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి ఒక 3.5 ఇంచెస్, 4 ఇంచెస్, 3.5 ఇంచెస్ దగ్గర ఇక్కడ ఒక 2 ఇంచెస్ ఉండే విధంగా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఉండే విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఇలా తీసుకోవాలి, కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా మనం రెండు కటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ పిన్స్ అనేటివి తీసేసి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని రెండు మార్కింగ్లు ఇలా వచ్చే విధంగా చూసుకొని ఇక్కడ మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ చూడండి, ఇటు లైనింగ్ వైపు మనకి ఇది ఈ పట్టి ఉంది కదా, దీన్ని ఇలా క్రాస్గా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మెయిన్ డాట్ పట్టి ఉంది కదా, ఈ పట్టీని ఇలా క్రాస్గా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా వెనక్కి తిప్పేసుకొని ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి రెండు కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. చూడండి, ఇవి రెండింటిని ఇట్లా చూడండి, ఇలా మనం చెక్ చేసుకోవాలి. రెండు సమానంగా ఉన్నాయా లేవా అన్నది మనం చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చిన్నగా కొంచెం ఒక పాయింట్ అంతా ఎక్కువ వచ్చింది. చూడండి, ఇక్కడ ఇలా కుట్ట అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా కుట్టు పెట్టుకున్న తర్వాత ఇవి రెండు సమానంగా చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇవి రెండు అనేటివి కరెక్ట్ ఉన్నాయి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. ఉక్స్ పట్టి కొరకు చూడండి, ఇలా ఒక 2.5 ఇంచుల వెడల్పుతోని చూడండి ఇంత క్లాత్ అనేది తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం ఉక్స్ పట్టి అనేది వేసుకోవాలి. వేసుకోవడానికి ముందు మనకు ఈ పట్టి అనేది సాగకుండా ఒక కుట్ట అనేది వేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ ఈ ఖర్చు అనేది మీదికి ఉండే విధంగా చూసుకోవాలి.
ఇలా కుట్ట అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా పట్ట అనేది ఇలా మెయిన్ క్లాత్ పైన పెట్టేసి మనం ఎంతవరకు ఖర్చు అనేది తీసుకున్నామో ఉక్స్ పట్టి కొరకు కటింగ్ చేసేటప్పుడు పావించు ఖర్చు తీసుకున్నాం కదా, ఆ పావించు తేడాతోనే ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్తా. ఇక్కడ చూడండి, ఈ ఉక్స్ పట్టు అనేది కరెక్ట్గా రావడానికి ఇక్కడ ఒక చిన్న ఫ్రిల్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని ఇటువైపు అనుకొని ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ ఫ్రిల్ని ఇలా పెట్టేసుకొని ఇలా 2 సార్లు ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకొని కుట్ట అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి ఈ మొత్తాన్ని ఇటు ఫోల్డింగ్ చేసి కుట్ట అనేది వేసుకుంటూ రావాలి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. చూడండి, మనకైతే ఇలా కొంచెం ఇలా యూ షేప్ లాగా రావాలి. కొంచెం ఇక్కడ ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కటింగ్ చేసుకోవాలి. ఈ కిందికి ఒకసారి రబ్ చేసుకోవాలి. చూడండి, ఉక్స్ పట్టి అయిపోయింది కదా. ఇప్పుడు కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకుందాం. చూడండి, ఒక లైనింగ్ పీస్ తీసుకొని ఇలా మెయిన్ క్లాత్ అనేది తీసుకొని ఇవి రెండింటిని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 3 ఇంచులు ఉండే విధంగా చూసుకోవాలి. 3 ఇంచులు, ఇంత 3 ఇంచులు ఉండే వెడల్పుతోని మనం ఈ కాజా పట్ట అనేది తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు లైనింగ్ వైపు నుంచి మనం ఈ కుట్ట అనేది వేసుకుంటూ రావాలి.
ఇప్పుడు దీన్ని ఇటువైపు ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఇలా లోపలికి అనేసి ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ కుట్టు దగ్గరికి ఇలా మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మధ్యలోకి వెళ్ళి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కింద ఒకసారి రబ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేయాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. చూడండి చూడండి మనకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఇలా కరెక్ట్గా రావాలి. వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసి ఇలా మనం షోల్డర్స్ అనేటివి జాయింట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ నెక్ పీస్ అనేది వేయాలి మెడకు. చూడండి, ఇలా 1 ఇంచుతోని ఇలా మనం క్రాస్ పీస్ అనేది కటింగ్ చేసుకొని ఇలా జాయింట్స్ అనేటివి చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ కాజా పట్టి దగ్గర నుంచి ఇలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ ఇలా బయటకు ఉండే విధంగా పెట్టేసుకొని ఒక పావించు తేడాతోని మొత్తం కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ ఈ క్రాస్ దగ్గర చిన్న ఫ్రిల్ అనేది పెట్టేస్తున్నా. ఈక్వల్గా వచ్చేటట్టు పావించు తేడానే కుట్టుకుంటూ రావాలి. ఇలా ఎక్స్ట్రా కొంచెం కటింగ్ అనేది చేసి ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు దీన్ని ఇలా ఇలా ఇటువైపు అనేసి దీన్ని మించలి ఇలా మళ్ళొక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, ఇంత తేడాతోని మనం ఇలా మనం హెమ్మింగ్కు ఇంత తేడాతోని చూడండి, ఒక ఇలా పావించు తేడాతోని ఇలా కుట్టు అనేది మనం కుట్టుకుంటూ రావాలి. మనం ఇక్కడ లాగకుండా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ లూజు పట్టుకోవాలి. లాగితే నెక్ అనేది మనం క్రాస్లో కటింగ్ చేస్తాం కాబట్టి సాగిపోతుంది. మనం ఇలా ఫ్రీగా పట్టుకొని ఇలా ఈక్వల్గా సమానం వచ్చే విధంగా ఇలా మనం కుట్టు అనేది స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా నెక్ పట్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు మనం నెక్స్ట్ హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ కూడా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది నేను జాయింట్ చేసుకున్నా. చూడండి, ఇటు హ్యాండ్స్కు ఎక్స్ట్రా పీసెస్లు అయితే పడ్డాయి. నేను వీటిని కూడా జాయింట్ చేసుకున్నా. జాయింట్ చేసుకొని ఇలా నీట్గా చూడండి, ఇక్కడ హెమ్మింగ్ కొరకు కూడా 1 ఇంచు నేను ఇక్కడ చూడండి 1 ఇంచు నేనైతే ఇక్కడ హెమ్మింగ్ కొరకు కూడా ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకున్న కింది వైపుకు ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు మనకు లో షేప్ ఎలా ఎటువైపు తీసుకున్నామో అటువైపు ముందుకు వచ్చే విధంగా లో షేప్ అనేది ముందుకు వచ్చే విధంగా మనం చూడండి, ఈ లో షేప్ సైడ్ మనం మార్కింగ్ చేసుకున్నాముగా, ఇది ముందుకు ఫ్రంట్ వైపు వచ్చే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మధ్యలో మార్కింగ్ చేసుకున్నాక ఈ మధ్యలో మార్కింగ్ను ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ మధ్యలో ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఖర్చు మనం హాఫ్ ఇంచు తీసుకుంటే హాఫ్ ఇంచు తేడాతోని కుట్టాలి, పావించు తీసుకుంటే పావించు తేడాతోనైతే కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ నేనైతే హాఫ్ ఇంచు తేడాతోని ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తున్నా. ఇక్కడ కూడా లాగద్దు, ఇలా లూజ్ పట్టుకుంటూ ఇలా కుట్టాలి. చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ సైడ్ మార్కింగ్ వేసుకున్నాగా అది ఇప్పుడు ఈ చంక రౌండ్ మార్కింగ్ ఇవి రెండు మనకు ఒక దగ్గర రావాలి. ఇలా వస్తే మనకు కరెక్ట్గా వచ్చేసినట్టు. నాకైతే ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇటువైపు కుట్టుకోవాలి, ముందు వైపుకు స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇప్పుడు మనం ఇంకో డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా రెండు వైపులా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మనం ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా వేసుకోవాలంటే మనకు బ్లౌజ్కు నడుము ఉంటుంది కదా, నడుమును కొలుచుకోవాలి. నడుము ఎంత వస్తే అంతలో 4 భాగాలు చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి నడుము 29 ఉంది. 29ని 4 భాగాలు చేస్తే 7 మీద 2 గీతలు వచ్చింది. చూడండి, ఇక్కడ ఈ కాజా పట్టి ఎక్స్ట్రా కాబట్టి ఈ ఎక్స్ట్రా కాజా పట్టిని వదిలేసి చూడండి 7 మీద 2 గీతలకు నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇలా 4 వైపులా మార్కింగ్ చేసుకోవాలి. ఇటు సైడు ఇటు ఉక్స్ పట్టి పట్టుకొని, ఇక్కడ 7 మీద 2 గీతలకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ వైపు కూడా చూడండి, ఈ సైడ్కు ఈ బ్యాక్ పార్టీల మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని ఈ నెక్ కూడా మనకి ఇక్కడ షోల్డర్స్ అనేటివి కరెక్ట్ ఉన్నాయా లేవా చూసుకోవాలి. రెండు షోల్డర్స్ చూసుకొని ఈ సగానికి ఫోల్డింగ్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇక్కడ ఈ డాట్స్ కూడా కరెక్ట్ వచ్చినాయా లేవా అన్నది చూసుకోవాలి. చూసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా కింది వైపుకు కూడా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకొని ఈ back part marking front part మార్కింగ్ను ఇలా పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ ఇక్కడ మనకు ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, చంక దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో. దీన్ని ఇక్కడ ఈ పిన్ తీసుకొని ఇక్కడ ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇటు మనకు లోపల వైపుకి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా కుట్టు దగ్గర, ఇది ఇలా ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ చూడండి, ఈ రెండు మార్కింగ్లు ఒక్క దగ్గర వచ్చే విధంగా చంక దగ్గర ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా చూసుకోవాలి. ఈ హ్యాండ్స్ పొడవు వచ్చేసి ఇక్కడ చూసుకోవాలి కరెక్ట్గా. ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా ఈ మూడు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కుట్ట అనేది వేసుకోవాలి. ఇట్లా రెండు వైపులా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చంక దగ్గర నేను చెప్పిన విధంగా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు చూడండి ఇక్కడ ఎంత మంచిగా వచ్చిందో. ఇక్కడ ఎక్కువ తక్కువ రాకుండా ఇక్కడ ప్లస్ సింబల్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా మీరు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని చాలా నీట్గా చంక దగ్గర ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కూడా కావాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.